Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరే. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు. ఈ వాక్య భాగంలో యేసు ప్రభు రెండు మార్గాల గురించి తెలుపుతున్నారు. నాశనమునకు పోవు విశాల మార్గము, జీవమునకు పోవు ఇరుకైన మార్గము. ఈ విశాల మార్గంలో కోపము, పగ మొదలైన శారీరక విషయాలకు స్థానం ఉంటుంది. కానీ ఇరుకు మార్గంలో ఆత్మకు మాత్రమే స్థానం ఉంటుంది. ఈ విశాల మార్గాన్ని కనుగొనుట శారీరకంగా సులభము, కానీ ఫలితంగా చేరే గమ్యము నాశనము. జీవమునకు నడుపు ఇరుకు మార్గము పోవుట చాలా కష్టతరము. కానీ ఈ ప్రపంచంలో అందరూ సులభమైన మార్గాన్ని ఎంచుకొని ఎటు వెళ్ళాలో తెలియక సతమతమవుతున్నారు. అయితే ఏసే మార్గము. ఆయనే మనము నడవవలసిన మార్గాన్ని చూపించువాడు. ఆయన నాశనమునకు నడుపు విశాల మార్గమును కాక మనము నడవవలసిన జీవమునకు పోవు ఇరుకు మార్గమును చూపి ముందు నడిపించటానికి ప్రభు మన యొద్ద తన ఆత్మను పంపి ఉన్నాడు. మనము దేవుని మార్గములలో నడుచుచూనే ఉండాలి. మనమందరము త్రోవ తప్పిన గొర్రెలము. దేవుడు మనలను వెతికి మనలను రక్షిస్తున్నాడు. కావున జీవ మార్గంలోనికి వెళ్ళుటకు మనము సిద్ధపడి ఉండాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేర్లాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.